Pawan Kalyan గారు తన సహజ సిద్ధమైనటువంటి శైలికి భిన్నంగా నిర్మాత రత్నం గారిని బయటపడేయటం కోసం కంకణం కట్టుకున్నారు ఆయన. ఎందుకంటే ఎప్పుడు కూడా సినిమా ప్రమోషన్ల వైపు కన్నెత్తి కూడా చూడనటువంటి పవన్ కళ్యాణ్ గారు సినిమాని ప్రమోట్ చేస్తున్నటువంటి విధానాన్ని మనం గమనించినట్లయితే, ఆ సినిమా ఇప్పటిదాకా సరైన పబ్లిసిటీ లేదు, సినిమా జనాల్లోకి ఇంకా వెళ్ళలేదు, సినిమా ఎలా ఉంటుందో ఏంటో అని ఫ్యాన్స్ అంతా ఒక పక్కన భయపడుతూ ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు నిన్న హైదరాబాద్లో మాట్లాడినటువంటి మాటలు కానీ, రాత్రి ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా ఆయన ఆ సినిమాని పాజిటివ్గా ఎస్టాబ్లిష్ చేసినటువంటి విధానం కానీ, ప్రెస్తో, మీడియా సంస్థలతో, ప్రెస్తో ఆయన ఎప్పుడు కూడా ఏంటంటే ప్రెస్కి, మీడియాకి, పబ్లిసిటీకి కాస్త దూరంగా ఉండేటువంటి సహజసిద్ధమైనటువంటి నైజం అయింది. కానీ దానికి భిన్నంగా ఆయన ఈరోజు సినిమాని ప్రమోట్ చేస్తున్నటువంటిది. మరో పక్కన శత్రుపక్షం ఎలాగో ఉండనే ఉంది. ఆ బాయ్కాట్ హరిహర వీరమల్లు అని చెప్పి వాళ్ళు ఒక పక్కన ట్విట్టర్లో వాళ్ళు ఒక పక్కన ట్రెండ్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. రేపు సినిమా కూడా అందరికంటే ముందు వాళ్ళే వెళ్తారు. ఎవరైతే యాంటీ ఫ్యాన్స్ ఉన్నారో వాళ్లే ముందు సినిమాకి వెళ్ళిపోయి సినిమాని పైన నెగిటివ్గా పబ్లిసిటీ చేయడానికి, నెగిటివ్గా కామెంట్స్ చేయడానికి కూడా వాళ్లే ముందుండేటువంటి పరిస్థితి కూడా మనం ఊహించవచ్చు. ఏంటంటే గతం నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి పైన విషం కక్కేటువంటి బ్యాచ్ ఉంటానే ఉంటుంది కదా. గతంలో భీమ్లా నాయక్ సినిమాలో పది రూపాయలకి ఐదు రూపాయలకి టికెట్లు అమ్మినటువంటి వాళ్ళు ఈరోజు సినిమా వస్తుంది అంటే ఓ పాజిటివ్ టాక్తో ఒక బ్రహ్మాండమైనటువంటి సినిమా ఒక ఒక నేపథ్యంతో, ఒక చారిత్రక నేపథ్యంతో, కల్పిత కథే కావచ్చు కానీ ఒక చారిత్రక నేపథ్యంలో ఒక సనాతన ధర్మాన్ని ఎస్టాబ్లిష్ చేసే విధంగా ఒక అద్భుతమైనటువంటి ఒక దృశ్య కావ్యంగా ఒక సినిమా రాబోతుంది అంటే సహజంగానే ఏంటంటే శత్రుపక్షం కూడా యాక్టివ్గానే ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా అదే అన్నారు, అవన్నీ సహజం కదా, మన శత్రువులు మన మంచి ఎలా కోరుకుంటారు, వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తూనే ఉంటారు, ఇవన్నీ పట్టించుకునే పరిస్థితి లేదు అనేటువంటిది ఆయన చేసిన కామెంట్స్ను కూడా మనం గమనించవచ్చు. ఏదేమైనప్పటికీ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి నుంచి చాలా సంవత్సరాల తర్వాత ఒక మంచి సినిమా రాబోతుంది అనేది అర్థమవుతుంది. ఆయన ఇస్తున్నటువంటి ఇంటర్వ్యూలు, ఆ కథాంశము, దాని నేపథ్యము, ఆయన చెప్తున్నటువంటి విధానాన్ని చూస్తే ఒక అద్భుతమైన సినిమాగా హరిహర వీరమల్లు ఉండబోతుంది అనేది ఒక అవగాహన అయితే కలుగుతుంది. మరొకటి ఏంటంటే ఈ సినిమాలో మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అది కూడా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి చెప్తున్నటువంటి వైనం. ఆల్రెడీ సాంగ్స్ అన్నీ బాగా హిట్ అయినాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అద్భుతంగా ఉంటుంది అనేటువంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా అద్భుతంగా ఉంది. keeravani గారు చాలా అద్భుతమైనటువంటి ఇవి ఇచ్చారు దీంట్లో అనేటువంటిది కూడా ఒక పక్కన అందుతున్నటువంటి సమాచారం. ఏదేమైనప్పటికీ ఏంటంటే టికెట్ల రేటు పెంచుకోవటానికి కూడా అటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ అనుమతి ఇవ్వటం ఒక అడ్వాంటేజ్ ఆ సినిమా. గతంలో పది రూపాయలు పదిహేను రూపాయలు టికెట్లు అమ్మినప్పుడే బ్రేక్ ఈవెన్ అయినాయి పవన్ కళ్యాణ్ గారి సినిమాలు. అలాంటిది ఈరోజు ఇంకో పాజిటివ్ పాయింట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కానీ స్పెషల్ షోలకు అవకాశం ఇచ్చారు, ఎక్స్ట్రా షోలకు అవకాశం ఇచ్చారు, టికెట్ల రేట్లు పెంచుకోవటానికి కూడా అవకాశం ఇచ్చారు. కాబట్టి నాకు తెలిసి ఒకటి రెండు రోజుల్లోనే నిర్మాత బయటపడేటువంటి పరిస్థితి కూడా ఉంది. దానితో నెక్స్ట్ ఇమీడియట్ వీకెండ్ వస్తుంది. కాబట్టి ఏంటంటే ఏదేమైనప్పటికీ ఏంటంటే ఒక నిర్మాత కష్టాల్లో ఉన్నప్పుడు ఆ నిర్మాతని ఆ కష్టాల నుంచి బయటపడేయటం కోసం, ఎందుకంటే రెండు కోవిడ్ కోవిడ్ దెబ్బలు చూశారు. కోవిడ్ రెండు రెండు దశల్లో ఈ సినిమా మొదల మొదలుపెట్టినప్పటి నుంచి అనేక రకాల ఇబ్బందులు పడుతూ వచ్చింది. తర్వాత రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు బిజీగా ఉండటం, ఆ డేట్స్ ఇవ్వకపోవటం, దానివల్ల సుదీర్ఘకాలం ఈ సినిమాని నమ్ముకుని రత్నం గారు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి వైనాన్ని కూడా మనం గమనించవచ్చు. ఆ ఇబ్బందుల నుంచి ఆయన బయటపడేయటం కోసమే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇంతవరకు రెమ్యునరేషన్ తీసుకోలేదు అనే విషయాన్ని కూడా ఆయన చెప్పింది మనం గమనించవచ్చు. కాబట్టి ఏంటంటే ఏదేమైనప్పటికీ ఏంటంటే ఒక ఒక మంచి దృక్పథంతో, ఒక మంచి సదుద్దేశంతో ఒక అద్భుతమైనటువంటి సినిమా, ఒక చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి ఒక సినిమా, చారిత్రక నేపథ్యంలో ఉన్నటువంటి ఒక కల్పిత కథతో ఒక అద్భుతమైనటువంటి సినిమాని తీసుకురావటం అనేది మనం గమనించవచ్చు. కాబట్టి ఏంటంటే సినిమా చాలా అద్భుతంగా ఉంటుంది, సూపర్ డూపర్ హిట్ అవుతుంది అంటంలో ఏమాత్రం సందేహం లేదు. పవన్ కళ్యాణ్ గారి ప్రమోషన్స్ చూసిన తర్వాత ఎవరికైనా నమ్మకం కలుగుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.